హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి చక్లాలండి. ఎంతో టేస్టీగా అది క్రిస్పీగా ఉండే చక్లాలని ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈరోజు నేను మీకు చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ఇప్పుడు ఇంకా దసరా హాలిడేస్ అయితే వస్తున్నాయి కదండి. పిల్లలు ఇంట్లోనే ఉంటారు, నాకేమిస్తావు అని అడుగుతూనే ఉంటారు కదండి. ఇలాగ బయట నుంచి కాకుండా మనం ఇంట్లోనే ఇలాగ టేస్టీగా అలాగే క్రిస్పీగా బయట తెచ్చుకునే టేస్ట్ ఎలా ఉంటుందో అలానే అయితే ఇంట్లో అయితే చేసుకోవచ్చండి ఈజీగాను. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. నేను ఎలా చేశాను, ఎంత కొలతలు వేసి చేశాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ చక్లాలని ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఇవి పప్పులు వచ్చేసి 200 గ్రాములు అయితే తీసుకున్నానండి. కేజీ బియ్యపిండికి 200 గ్రాముల పప్పులు అయితే సరిపోతాయి అన్నమాట. ఇక్కడ ఈ పప్పుల్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి ఈ పప్పుల పొడిని. ఇప్పుడు నేను ఒక కేజీ బియ్యాన్ని అయితే పిండి పట్టించాను. ఇదంతా కేజీ బియ్య పిండి అండి ఇది. ఈ కేజీ బియ్య పిండిని ఇప్పుడు నేనైతే చేస్తున్నాను. పిల్లలు ఇంకా హాలిడేస్లో ఇంటి దగ్గరే ఉంటారు కదా, చేతుల్లో పట్టుకొని అయితే తింటూ ఉంటారు పిల్లలు, ఆడుకుంటూ అలాగే అక్కడ ఇక్కడ తిరుక్కుంటూ అయితే తింటారు కదండి పిల్లలు, ఇష్టంగా కూడా తింటారు. ఒక్కసారి మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఇక్కడ కేజీ బియ్య పిండిలోకి నేను ఒక్క స్పూన్ అంత కారం పొడి అయితే వేశాను. అలాగే తెల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వుల్ని ఒక గుప్పెడన్ని వేసాను అనమాట. ఇలాగ వేసేసుకొని ఇప్పుడు వాము అరచేతిలోకి వేసుకొని ఇలాగ బాగా నలిపి వేయాలండి ఆ వాముని. అప్పుడే ఆ వాసన ఆ ఫ్లేవర్ అనేది ఈ చక్లాల్లోకి బాగా పడుతుందనమాట. ఇలాగ నలిపేసి వేసేసుకోవాలన్నమాట. ఇలాగ వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ పిండికి 2 స్పూన్లంత ఉప్పు అయితే పట్టింది నాకు. మీరు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నారో దాన్ని బట్టి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ అన్నీ వేసిన తర్వాత ఇలాగ ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు నేను పప్పులు అయితే మిక్సీ పట్టాను కదా, ఆ పప్పుల పొడి నేను మర్చిపోయాను అనమాట వేసేది. అది మళ్ళీ కలిపిన తర్వాత అయితే వేస్తాను చూడండి. ఇలాగ పిండి అంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ని అయితే ఒక కప్పు ఆయిల్ని బాగా వేడి చేసుకొని వేడి వేడి నూనె అయితే ఇందులోకైతే వేసేసుకోవాలండి. మీ దగ్గర డాల్డా ఉంటే డాల్డా వేసుకోండి, ఇంకా బాగా క్రిస్పీగా వస్తాయి. లేదు అంటే గిన ఆయిలే బాగా వేడి చేసి ఇలాగ వేసేసుకొని పిండి మొత్తం కలిసేటట్టుగా ఇలాగ ఒక్కసారి అంతా కూడా కలుపుకోవాలన్నమాట. ఇలాగ కలిపేసుకొని నేను ఇక్కడ వేడి నీళ్ళు అయితే పోసి పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగైతే కలుపుతున్నానండి. వేడి నీళ్ళు పోస్తే మనకి ఆ క్రిస్పీగా చక్లాలు అనేది గుల్లగా వస్తాయన్నమాట. ఇలాగ వేడి నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట.
ఇలాగ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. నేను పప్పులు ఆడిచ్చి పక్కన పెట్టుకున్నాను కదండి, వేసేది మర్చిపోయాను, పక్కనే ఉంది కానీ మర్చిపోయాను అనమాట. ఇప్పుడు కలిపిన తర్వాత మరి ఆ పప్పుల పొడి కూడా వేస్తాను. మొత్తం అంతా కూడా మీరు ఇలా కలిపే స్టేజ్లోనే ఆ పప్పుల పొడి కూడా వేసుకొని కలుపుకోండి. నేను ఇలా కలుపుకున్నాను కదా, మరి పక్కనే ఉంది చూసుకోలేదనేసి మరి పప్పుల పొడి వేసేసి మరి అయితే ఇక్కడ కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని కలుపుతున్నాను. ఇలాగ పప్పుల పొడి అంతా వేసేసి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మరి కలుపుతున్నాను అనమాట. ఇలాగ కలిపిన తర్వాత ఒక్కసారి ఉప్పు అయిందా లేదా, కారం సరిపోతుందా అనేది రుచి అయితే చూడండి. ఆ పిండిని తీసుకొని టేస్ట్ అయితే చేయండి. సరిపోకుంటే ఈ స్టేజ్లోనే మరి మనం నున్నటుప్పే కదా వేసేది, కలిసిపోతుంది అనమాట. బాగా పిండి మొత్తాన్ని బాగా కలిసేటట్టుగా అయితే ఇక్కడ కలిపేసుకోవాలన్నమాట. ఇలాగంతా అయితే నేను కలిపేశానండి. ఉప్పు కారం అంతా బాగా సరిపోయాయి. ఇలాగంతా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే మనకి ఇంకా చక్లాలు ఒత్తుకునేకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతేనా మనము ఇంకా చక్లాలు అయితే ఒత్తేసుకుందాము. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. కేజీ పిండి కదండి ఇదంతాను. కేజీ పిండి చక్లాలు ఎంత చేసినా కూడా పిల్లలు తింటానే ఉంటారు కాబట్టి అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన నేను ఒక పక్కన అయితే ఆయిల్ పెట్టేసి స్టవ్ అయితే వెలిగించేసాను. ఇలాగా చక్లాలు చేసుకోవడానికి నేను పాలిథిన్ కవర్ అయితే తీసుకున్నానండి. ఆ కవర్ పైన కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం తడిపిండే పిండి మన చక్లాల గొట్టంలోకి ఎంత అయితే పడుతుందో అంత నేను ఇక్కడ బాగా ఒత్తుకుంటూ పిండిని ఇలాగైతే చేస్తున్నాను అనమాట. ఇలాగా స్టార్ ఉండే దాంతో అయితే నేను ఇప్పుడు చక్లాలు అయితే చేస్తున్నాను. ఇలాగ చక్రాల గొట్టంలోకి ఈ పిండి ముద్దనంతా బాగా కలుపుకున్నాను కదా, ఈ పిండి ముద్దనంతటిని ఇలాగ పెట్టేసుకోవాలి. ఇలాగ పెట్టేసుకొని ఇప్పుడు చక్లాలు అయితే ఒత్తేసుకుందాము. ఈ చక్లాల గొట్టము ఇలా తిప్పేదండి, మనకి ఒత్తేది ఉంటుంది. ఇలాగ చేత్తో ప్రెస్ చేసి ఇదైతే ఇలాగ పైన తిప్పుతూ ఉంటే కింద వస్తాయన్నమాట. ఇది కూడా నేను ఫస్ట్ టైం ఇలాంటి చక్లాల పావుతో అయితే ట్రై చేశాను అనమాట. ఇంతకుముందు మా ఇంట్లో ఉండేదైతే ఇలాగ చేత్తో ఒత్తేదైతే నాకు అలవాటు. ఇది ఫస్ట్ టైం ఈరోజే నేను చేస్తున్నాను, ఎలా వస్తాయి అనేది అయితేను. ఇప్పుడైతే చక్లాలు అయితే ఒత్తేసుకుందాం. ఇలా కవర్ పైన తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి అనేసి నేను ఇలా కవర్ పైనే ఇలాగ చక్లాలు అయితే ఒత్తేస్తున్నాను. ఒకదాని మీద ఒకటి పడుకోకుండా ఇలాగ రౌండ్గా అయితే ఒత్తుకోవాలి. ఇలాగ చేత్తే ఒత్తే చక్లాలు అయితే ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి, చేతులన్నీ నొప్పిస్తాయి. ఇదైతే ఎంత ఈజీగా ఉందండి ఈ చక్లాల పావు. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి పావు అయితే తీసుకోండి, ఈజీగా అదంతకదే వచ్చేస్తుందండి పిండి. చాలా మనకు అసలు చేతులకి పనే ఉండదన్నమాట, ఊరికే తిప్పుతూ ఉంటే పడిపోతూ ఉంటాయి అన్నమాట చక్లాలు. అంత ఈ చేత్తో ఒత్తేదైతే కొంచెం ప్రెజర్ అయితే పెట్టాలి చేతులకి. బెస్ట్ అంటే ఇలాగ తిప్పేదైతే తీసుకొని చేయండి, చాలా బాగా అయితే వచ్చాయి. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయి చక్లాలు.
ఇంకా ఆయిల్లోకి అయితే ఒక్కొక్కటి వేసేసుకొని ఇలాగ డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చక్లాలన్నీ కూడా వేగిపోయాయండి. మనకు ఫుల్ గోల్డ్ కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట చక్లాలు. ఇలాగ అన్నీ చేసేసి పక్కనకు తీసేసి ఇంకొకసారి అయితే వేసేసాను ఆయిల్లోకి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి ఇలా చక్లాలు చేసేటప్పుడు. తీసేసిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాతే మళ్ళీ ఇంకొకసారి వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు చక్లాలు అనేది క్రిస్పీగాను ఉంటాయి, మెత్తగా ఉండవన్నమాట. ఇలాగా ఇప్పుడు వేసినట్టు కూడా అయిపోయినాయి కదా, ఇంకా తీసేసుకుందాము. అంతేనండి చక్లాలు చేసేది. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా చేసి పెట్టుకుంటే ఒక డబ్బాలో మనకి 20 రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో చూసుకుంటూ అయితే నేను ఎలా చేశాను, ఎంత కొలత తీసుకున్నాను అనేది అయితే చూసుకుంటూ చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తారు. అంతే టేస్టీగా ఉంటాయి, అంతే క్రిస్పీగా కూడా ఉంటాయండి. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. Thanks for the watching the video. Bye bye.